నమస్తే ప్రజా వాయిస్ కి స్వాగతం అదనలో ఏమైపోయిందంటే చాలా మందికి ఆకాశం మీద ఉమ్ము ఉంచి అలా ఆకాశం కూర్చుందామా అనుకుంటున్నారు చాలా మంది ఎమ్మెల్యేని ఎమ్మెల్యే గారు అబ్బాయిని తిట్టడమే ఒక పరిపాటికి అయిపోయింది రాజకీయ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగం ఇచ్చినారు మా ఎమ్మెల్యే గారు ఏమయ్యా అంటే నన్ను తిస్తే మీకు ఎమ్మెల్యే సీట్లు వస్తాయనుకుంటున్నారు పాపం వాళ్ళు పొద్దున్న లేసి అదే పని అయిపోయింది ఏమప్ప అంటే ఎమ్మెల్యే కబ్జా చేసినాడు ఎమ్మెల్యే కూడా కబ్జా చేసినాడు ఇవన్నీ జనాలకి ఒకవేళ ఎవరికైనా కబ్జా చేసింటే వాళ్ళని తీసుకుని రండయ్యా నైట్ కాడికి అని పది ప్రెస్ మీట్లో నారా చంద్రబాబు నాయుడుకి చెప్పినారు నారా లోకేష్ కి చెప్పినారు ఇక్కడ మాట్లాడిన లోకల్ నాయకులు అందరికీ చెప్పినారు ఎవరు తీసుకురాకపోగా మళ్ళా ఆకాశానికి కుమ్ము అనమాట కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు మాట్లాడినారు పొద్దున్న కుమీ సలీం గారు ఎమ్మెల్యే గారు మహారాజు వాళ్ళ కొడుకు యువరాజు అవును ఆయన యువరాజే పుట్టికోచి నువ్వు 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 కాదు కదా ఆయన యువరాజు ఎట్లా యువరాజు అంటే వాళ్ళ తాత ఎమ్మెల్యే వాళ్ళ ఆయన ఎమ్మెల్యే చిన్న ఆయన ఎమ్మెల్యే వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్సీ ఇన్ని పదవులు ఉన్నాయి వాళ్ళు యువరాజులే వాళ్ళు ఏమి కూటి గతి లేని వాళ్ళేం కాదు ఏమనంటే వందల ఎకరాలు దానాలు చేసినామంటున్నారు మరి ఇదేం కబ్జాలు కబ్జాలు ఎవరు చేరు ఈ కాలం ఎట్లుండదు ఏం కథ కొంచెం ఆలోచన చేయాలా కబ్జాలు అంటే ఏం నేను చెప్తాను నేను కబ్జాలు అంటే ఒక భూమిని వెళ్ళకుండా వాళ్ళు భూమి కొట్టేయడమో లేకపోతే వాళ్ళని బెదిరించో కొట్టో వాళ్ళ భూమి రిజిస్టర్ చేసుకుంటే దీన్ని కబ్జా అంటారు అట్లా ఎవరివి జరగలే అట్లాంటివి కాకోకుండా ఇంకా కొన్ని విషయాలు నీ ఇంటికి నా ఇంటికి తొమ్మిది ఇంచులే గ్యాప్ తొమ్మిది ఇంచుల గ్యాప్ అయితే ఏమి అదే ఇండియా పాకిస్తాన్ బార్డరా ఇండియా పాకిస్తాన్ బార్డరా తొమ్మిది ఇంచుల గ్యాప్ ఉంది అవును మా ఎమ్మెల్యే గారికి రేషన్ కార్డు వచ్చింది అది పింక్ రేషన్ కార్డు పింక్ రేషన్ కార్డు ఎవరికి వస్తుంది దాంట్లో క్లియర్ గా ఆక్యుపేషన్ కేటగిరీ ఎమ్మెల్యే అని క్లియర్ గా ఉంది దాంట్లో తప్పేముంది నాకు అర్థంగా అడుగుతున్నాను మామూలు డబ్ల్యూఏపి కార్డుకి పిఐపి కార్డుకి తెలియదు పాయింట్ నెంబర్ ఇంకో విషయం ఏంటంటే మా యువరాజు గారికి కార్లు ఉన్నాయి అవు ఉంటాయి ఎందుకు కార్లు ఏ ఉండవా నువ్వు రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ అఫిడవిట్ లో ముప్పై ఐదు వేలు నీకు ఆదాయం ఉన్నట్లు చూపించినావు లక్ష పద్దెనిమిది వేలు నీకు అప్పులు ఉన్నట్లు చూపించినావు బ్యాంకులో ఏమీ ఏం లేదన్నట్లు చూపించినావు నీ ఎలక్షన్ అఫిడిఫిటే చెప్తా మొన్న మా ఎమ్మెల్యే గారు తీసినవు కదా నేను కూడా నీ నీ జాతకం చెప్తున్నాను నీ ముప్పై ఐదు వేలు నీకు అసెట్స్ ఉన్నాడు రెండు వేల తొమ్మిదిలో ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ఇంటికన్నా ఇంటి ఎరగలే అదే తొమ్మిది ఇంచుల గ్యాప్ లోనే ఎమ్మెల్యే గారి ఇంటికన్నా ఓ తొమ్మిది ఇంచులు ఎక్కువ హైట్ కట్టినావు మరి నీ వచ్చా మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే మరి మీ నాయన ఏమి మీ నాయన ఏమి మీ నాన్న సామాన్యంగా ఒక లైన్మెన్ ఆయనకు పదో పదహైదు వేల జీతం ఉంటది ఆ పదహైదు వేలు జీతం ఉండేది నువ్వు అంత పెద్ద ప్యాలెస్ కడితువే మరి మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన ఎమ్మెల్యే మరి నేను బిల్డింగ్ కట్టుకుంటే తప్ప ఏమి ఇల్లు లేకుండా రోడ్డు మీద ఉండాలా ఎమ్మెల్యేలంతా నీ లెక్క ప్రకారం నీకు టికెట్ రావాలనుకో నువ్వు ఎన్నైనా సంఖులు చేసుకో ఊకే మా ఎమ్మెల్యే నీకు టికెట్ వస్తుంది అనుకోవడం అనేది నీ భ్రమ అసలు నిన్ను లెక్కలోప్పుడు తీసుకున్నారు నీ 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 తట్టాపుట రెండు వేల తొమ్మిదిలో ఎత్తి పంపించేసినారు అందరూ నిన్ను ఆరోజు చేసినారు మైనారిటీలే నిన్ను చీదరించుకుంటున్నారు ఇంకా కబ్జాల విషయం వస్తే నీ సంసారం చెప్తాను చూడు ఎమిలూరులోనా ఆల్లూరులోనా పదివేలు ఇరవై వేలు ఇయ్యాలా అగ్రిమెంట్ రాపిచ్చుకోవాలా అయిపోయా ఇంకా వాళ్ళ మీద కోర్టులు కేసులు ఇవ్వాలా తిప్పాలా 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 నీ ఎంతకుంటావు నీకే ఇంకా నువ్వు ఈడే కొత్త బస్ స్టాండ్ వెనుకలా ఒక అపార్ట్మెంట్ కట్టినావు దానికి రోడ్డు లేదు ప్రాపర్ ప్రాపర్ దానికి గైడెన్స్ లేదు ఆ డ్రైనేజ్ సిస్టమ్ పోతుంటే గడప పోతే మాకు చెప్తున్నావు మా నాయకులకు చెప్పిన గడప కొడుకు పోతే ఉమ్మిసే బిల్డింగ్ డ్రైనేజ్ లేదా మా ఇంట్లో ఇంట్లోకి వస్తున్నా అపార్ట్మెంట్లో నీళ్ళు అనేది ఇట్లాంటివి చెయ్యి ఎంతసేపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కొడుకుల్ని తిట్టుకుంటా ఒక ఏం చేయాలంటే ఎమ్మెల్యే గారికి అదనంగా ఇంతకు ముందు లాట్లు సాగేవి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి వచ్చినాడు రాజకీయంగా ఇంకా ఈయన బలవంతుడిగా ఎదిగినాడు ఈయన ఈయన రాజకీయంగా ఈయన ఎదిగితే మాకు అందరికీ ఖచ్చితంగా మాకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదు ఎలాగైనా సాయి ప్రసాద్ రెడ్డి గారిని దెబ్బతీయాలా మానసికంగా క్షోభకు గురి చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని ఈ రోజు కబ్జా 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 అని చెప్పేసి ఒక లేని అబద్ధాన్ని అభూచిగా చూపించి సృష్టిస్తున్నారు అటువంటి ఎవరు పట్టించుకోరు రా నీకు దమ్ముంటే మా ఎమ్మెల్యే గారు రెండు వేల నాలుగులో గెలిచేప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమేమి చేసినారు చెప్తాం బసాపురం చెరువు తీసుకో వెంకయ్య స్కూల్ ఎన్నికల్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకో ఆదోన్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తీసుకో ఎన్ని రోడ్లు వేసినాం ఎన్ని కాలువలు వేసినాం ఆదోనికి ముప్పై ఐదు కలగా మిగిలిపోయిన డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం దాని గురించి మాట్లాడు దాని గురించి చర్చ చేయి మైనార్టీ ఐటీఐ కాలేజ్ పూర్తి చేయబోతున్నాం ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇట్లాంటి దాని మీద మాట్లాడే దమ్ముంటే అంతేగాని కబ్జా చేసినా నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే అధికార పక్షంలో ఉన్నటువంటి వాటిని వ్యతిరేకంగా పాలనలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపు నువ్వు పర్సనల్ గా చేయాలంటే నీ బాధితులు వెయ్యి మంది ఉన్నారు నువ్వు బంగారు షాప్ పెట్టి గోల్డ్ ఇస్తానని చెప్పి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్గా ఇవ్వకుండా ఎయిటీన్ క్యారెట్స్ సిక్స్టీన్ క్యారెట్స్ నీ ఇష్టం సార్ ఎంత కల్తీ చేయాలి అంత కల్తీ బంగారం కూడా ఇచ్చినాం చాలా మందికి అట్లాంటి బాధితులు రోజుకొకరిని తీసుకొచ్చి పెట్టగలం మేము కూడా కానీ మాకు పర్సనల్ గీడ్స్ లేదు మీ మీద రాజకీయంగానే మా నాయకులు మాకు ఒక మాకు ఒక వే చూపించినారు రాజకీయంగా ఏదన్నా ఎదుర్కోండి కానీ పర్సనల్ గా పోవద్దు కాబట్టి మేము పర్సనల్ గా పోకూడదు పోకూడదు అన్నట్ల రోజు రోజుకి మీ చేస్తలు మితిమీరిపోతున్నాయి బా నేను మాట్లాడినాన్న సాకి ఎదురుగా నువ్వు మాట్లాడలేదు మాట్లాడలేచ్చు రాత్రి ఉండాలా నిన్ను మాట్లాడే కాదు నిన్ను ఏంటికి తడుకోవాలా బురుగులో రాయేసి ఇంట్లోకి తీద్దిద్దుకోవాలని చెప్పేసి వాళ్ళు వదిలేసినారు కానీ నువ్వు రోజు రోజుకి సృష్టిమించిపోతున్నావు ఇది కరెక్ట్ కాదు మీ జాతకం ఐదు వందల మందిని నువ్వు వాళ్ళ దర్గా దగ్గర మసీద్ దగ్గర చర్చ్ దగ్గర నువ్వు ఆ టికెట్కిల్చుకున్నా ఆ టికెట్స్ కోసం వాళ్ళకు కూడా బాధితుంది మేము కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి నువ్వు గుర్తు ఏమంటే నువ్వు టికెట్ కోసం ఇండియా టీం మాత్రం ఉంది ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ ఇండియా టీంలో పదకొండు మంది ఎట్లుంటే మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ కొడతారు చూడ ఎవరికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వస్తుంది మీకే తెలు అట్లాంటి పంచాయతీలు మీరు పెట్టుకున్నారు మీరు టికెట్ కోసము నువ్వుకే అనవసరంగా పెద్ద మనిషి అందరికి ఒకటే టార్గెట్ ఎమ్మెల్యేని వాళ్ళని కొడుకుని కబ్జాలుగా ఒక ముద్ర చిత్రీకరించి చంద్రబాబు నాయుడు ఛార్జ్ ఇది కూడా జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని ఎట్లా చెప్పినారో ఆదాలో కూడా కబ్జా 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 అని చెప్పేసి ఒక అభూత కల్పన సృష్టించాలా ఇదివంటి ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేడు నీ సంసారం కూడా నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద ప్రెస్ మీట్ పెట్టిన మరుక్షణమే నీ సంసారం కూడా రోజు రోజుకి ఒక ఎపిసోడ్ మాత్రం వదిలేక మేము కూడా సిద్ధంగా ఉన్నాం ఎవడు నీ తాటాక్ చెప్పకు భయపడ్డు సాయి ప్రసాద్ రెడ్డి గారు శిఖరం లాంటి వ్యక్తి మీరు అటువంటి ఆయన మీద ఏమి చేయలేరు మీరు మీరు చేసే ఆరోపణలు కొండగ్రాలు మోసినట్లే నీ కాళ్ళు నువ్వే మొక్కుకుని నువ్వే గొప్పడైపోయినట్లు ఉంది ఈ నీ కాళ్ళకు నువ్వే మొక్కుకుని నువ్వే గొప్పడైపోయినట్లు నువ్వు నిన్ను నువ్వు గొప్పగా చిత్రీకరించుకోవడానికి తప్పించి దీంట్లో పావులా శాతం కూడా నిజం లేదు ఇది కేవలం ప్రతిపక్షాలు ఒక కుట్ర పని చెప్తున్నాయి నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే ఖచ్చితంగా నువ్వు నువ్వు ఎంతమందికి అయితే అగ్రిమెంట్లు చేసుకుని పదవి వాళ్ళందరూ క్లియర్ చేయి అదే నువ్వు చేసే గొప్ప సమాజ సేవ అదే రాజకీయంగా నేను ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది నువ్వు రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉండాలనే కోరుకుంటారు మా ఎమ్మెల్యే గారు కాబట్టి ఏ రోజు నీ మీద పర్సనల్ గా ఏం అనగిపోతాడు వాళ్ళు ఏమన్నా దేవుడు ఉన్నారు పైన చూసుకుంటాడు అంటాడు కానీ రోజు రోజుకి మితిమీరైనటువంటి మీ భాష మీరు మాట్లాడేటువంటివి అనవసరమైనటువంటి బ్లిడ్జ్ ఇవన్నీ అనవసరం దయచేసి మీ గుమ్మి సలీం అసలు వాస్తవంగా చెప్పాలంటే మీ పేరు కూడా ఉత్సరించడానికి నాకు ఇష్టం లేదు ఎందుకంటే అందరూ మిమ్మల్ని అదేం కంత్రి సలీం అంటున్నారు చేసేవన్నీ క్యారెక్టరైజ్ పనులు అని చెప్పేసి మా వాళ్ళు ఎవరు అన్నారు ఎవరు అమ్మాయిని రేపు చేసినారని ఇవన్నీ నిజమేంత పద్మెంత దానికి ఎక్స్ప్లనేషన్ ఇచ్చుకో నీ ఎవరు అమ్మాయిని రేపు చేసినా అని చెప్పి ఏమేమో మాట్లాడరు అవన్నీ ఏ రోజైనా దానికి కౌంటర్ నువ్వు నిరూపించుకో ఫస్ట్ ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యే తొమ్మిది ఇంచులే కదండి గ్యాప్ అదే తొమ్మిది ఇంచులో ఎమ్మెల్యే గారు ఇంటికన్నా తొమ్మిది ఎక్కువ ఎక్కువలో వీళ్ళు కట్టుకున్నావే మరి నువ్వేం పుట్టుకొచ్చి మీ నాయన ఏం చేసినాడని విషయం ఆలోచన చేసుకోండి ఖచ్చితంగా నువ్వు పెట్టే ప్రతిదానికి ఇప్పటి నుంచి నా కౌంటర్ ఉంటుంది చూడండి నువ్వు చేసే ప్రతి పనికి ఈ రోజు నుంచి నువ్వు అంటున్నావు కదా మేము కూడా నీతో చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మా ఎమ్మెల్యే గారి వరకు అవసరం లేదు నేను చాలు ఇప్పటి నుంచి ప్రతిదానికి కౌంటర్ కి రీకౌంటర్ ఖచ్చితంగా నా దగ్గర నుంచి ఉంటుంది శ్రీనివాసరెడ్డి పెద్దవేడి రెడ్డి కర్నూలు జిల్లా సోషల్ మీడియా మీడియాతో